Hi everyone, welcome to Roja intlo muchatlu. చూస్తున్నారు కదండి తమ్లిను. ఈరోజు మేము ద్రాక్షారామం వెళ్ళామండి. రాజమండ్రి వెళ్ళామని చెప్పాను కదా, అక్కడి నుంచి అనమాట. సో డైరెక్ట్ బస్ అయితే లేదని చెప్పాను కదా, రామచంద్రపురంలో దిగి ద్రాక్షారామం వెళ్ళాలన్నాను. సో అలా వెళ్ళామండి. ఎంత ఎండ ఉంది చూసారా, బాగా ఉంది. పార్కింగ్ కూడా చాలా ఎక్కువగా ఉందన్నమాట, రష్గా ఉంది. తొందరలోనే క్లోజ్ చేసేస్తారు టెంపుల్ అంటే. ఫాస్ట్గా వెళ్ళామండి లోపలికి. ఈ ఆలయం గురించి కొన్ని విశేషాలు చెప్తాను నాకు తెలిసినవి. ఇక్కడ శ్రీ భీమేశ్వర స్వామి మూల విరాట్గా స్వయంభూగా వెలిసారండి. ఈ స్వామి పద్నాలుగు అడుగుల ఎత్తులో ఉంటారండి. ఇది ఈ క్షేత్ర ప్రాముఖ్యత గురించి కొన్ని విషయాలైతే మీతో షేర్ చేస్తున్నాను అనమాట నేను. ఇది మన పురాణాల ప్రకారం తారకాసురుని కంఠంలో ఉన్న శివలింగం ఐదు ముక్కలుగా విరిగిపోయి ఒక ముక్క ఈ శివలింగం ఈ ద్రాక్షారామంలో పడిందని అంటూ ఉంటారండి పురాణాల ప్రకారం. అందుకే దీనికి ద్రాక్షారామం అని పేరు వచ్చిందని కూడా చెప్తుంటారు. ఇక్కడ శివుడిని శ్రీ భీమేశ్వర స్వామిగా పిలుస్తుంటారు. అమ్మవారిని శక్తిపీఠాల్లో ఒకటైన శ్రీ మాణిక్యాంబాదేవిగా పిలుస్తూ కొలుస్తూ ఉంటారండి. ఈ ఆలయంలో ఇక్కడ మెట్ల మార్గం ఉంది కదా, మెట్ల మార్గం ద్వారా పైకి ఎక్కి పైన శివుణ్ణి దర్శనం చేసుకుంటారండి. మరి పద్నాలుగు అడుగులు కదా స్వామివారు. ఫస్ట్ పైన దర్శనం చేసుకున్న తర్వాత కింద కూడా దర్శనం చేసుకుంటారండి. కింద స్టార్టింగ్లో కూడాను ఇక్కడ కింద భాగాన్ని మనం చూసుకుని దర్శనం చేసుకోవచ్చు అనమాట. ఇలా మెట్ల మార్గం ద్వారా చూస్తున్నారు కదా. సో ఇక్కడ ఈ ద్రాక్షారామంలో శివలింగానికి ఒక ప్రత్యేకత అయితే ఉందండి. తెల్లవారుజామున లేత సూర్యకాంతి ఈ శివలింగంపై పడుతుందిటండి. ఈ శివలింగం స్ఫటిక ఆకృతిలో ఉంటుందిటండి. చాలా బాగుంటుందన్నమాట. మన సూర్యకిరణాలు దాని మీద పడేసరికి ఒక విధమైనటువంటి కాంతి కూడా వస్తుందన్నమాట స్వామివారిలోను. ఇది కోనసీమ జిల్లా రామచంద్రాపురం మండలంలో ఉందండి ద్రాక్షారామం అనే గ్రామము. ఇక్కడ గోదావరి నది ఒడ్డు, తూర్పు ఒడ్డు ఉంటుందన్నమాట. ఇక్కడ ఉందన్నమాట. ఇక్కడ గోదావరి నది ప్రవహిస్తూ ఉంటుంది. ప్రస్తుతం అయితే పెద్దగా లేదు, అక్కడ చూపిస్తాను మీకు. మండపం దగ్గర అక్కడ చూసాను, పెద్దగా అయితే గోదావరి నది లేదు, కొద్దిగా ఎండిపోయి ఉందన్నమాట. సో ఇక్కడ శ్రీ మాణిక్య అమ్మవారి దర్శనం కూడా బాగా జరిగిందండి. అమ్మవారు కూడా చాలా బాగా ఉన్నారు. ఇక్కడ చూసారా హనుమంతుడి ఫోటో చాలా బాగుంది, అందుకనే మళ్ళీ ప్రత్యేకంగా తీసాను అనమాట జయ హనుమాన్ని. తర్వాత నందీశ్వరుడు చూసారా ఎంత చక్కగా ఉన్నారో. ఇక్కడ రాతి విగ్రహం మూలాంతి చాలా బాగుందండి. చూడండి ఎంత చక్కగా ఉందో, పురాతనమైంది కదా, చాలా కళగా ఉంది నంది విగ్రహం కూడాను. అందరూ కూడా మొక్కుకుంటున్నారండి, అందరూ మొక్కుకుంటున్నారు. బాగా చెవిలో చెప్తూ ఉంటారు. చెవులు మనం నందీశ్వరుడికి చెవిలో చెప్తే ఆ పరమేశ్వరుడికి నందీశ్వరుడు మన కోరికలు తెలియజేస్తూ ఉంటారని చెప్తూ ఉంటారు కదా. సో అలా అందరూ కూడా చెప్తున్నారు. ఇక్కడ ధ్వజస్తంభం ఉంది చూసారు కదా. ఇక్కడ పెద్ద మర్రి చెట్టు ఉందండి. మర్రి చెట్టు కింద అయితే నాగులు చాలా ఉన్నాయి. అందరూ కూడా మొక్కుకుంటున్నారు నాగులకి. అంటే ఏదైనా కోరికలు ఉంటే కోరికలు నెరవేరుతాయటండి. ఇక్కడ ఇక్కడ మర్రి చెట్టు ఉన్న నుంచి చాలా చల్లగా ఉందండి. అక్కడ నుంచి రాగానే చాలా హాయిగా అనిపించింది. ఇక్కడైతే మాకు చాలా ప్రశాంతంగా కూడా ఉంది, చల్లగాను. చాలా ఎండ ఎక్కువగా ఉంది కదండి, ఆగస్టులో అయినా సరే ఎక్కువగా ఉంది ఎండ ఇక్కడ. ఇక్కడ చూసారా ఇంకొక శివలింగం ఉంది, నందీశ్వరుడు ఉన్నారు. చాలా బాగున్నాయి. మేము వచ్చేసిన తర్వాత అయ్యవారు దీని ప్రాముఖ్యత గురించి అంతా చెప్పారండి. కాకపోతే మేము అప్పటికే వెళ్ళిపోయాం అక్కడి నుంచి. మేము వచ్చి అక్కడి నుంచి వచ్చేసరికి చెప్తున్నారనమాట, అయిపోయింది. నేను రికార్డ్ చేద్దాం అనుకున్నాను, కుదరలేదనమాట. సో ఇక్కడ చూసారా, మొక్కుకోండి దేవుణ్ణి. ఇక్కడంతా కూడా రాతి విగ్రహాలు ఎక్కువ, అంతా రాతి ప్రాంగణం చూస్తున్నారు కదా. పచ్చటి మొక్కలు కూడా ఉన్నాయి. ఈ వెనకాల ఇక్కడైతే ఇక్కడ చూసారా శివలింగాలు ఎన్ని ఉన్నాయో. ఇక్కడైతే కాలభైరవ స్వామి, వీరభద్ర స్వామి, ఇంకా చాలా ఉపాలయాలు అయితే ఉన్నాయండి. వెనకాలైతే ఇక్కడ మనకి అన్నప్రసాదాన్ని పెడుతూ ఉంటారు. దానికి వెళ్ళాము మేము, అన్నప్రసాదం కూడా తిన్నాము. సో మండపం అని చెప్పాను కదా, నీళ్ళన్నీ ఎండిపోయాయని. ఇదండి చూడండి, అంతా గోదావరి నది ఎండిపోయి ఉంది. ఇక్కడ మండపం అవి కూడా చాలా బాగున్నాయి చూడండి, పూర్వకాలం నాటివి రాతి అరుగులు అవన్నీను. ఇక్కడ చూసారు కదా ఇంకొక శివలింగం ఉంది. ఎక్కడ చూసినా శివమయం అండి. ఓం నమ శివాయ. చాలా బాగా అనిపించింది మాకైతేను. చూస్తున్నారు కదా, అన్నప్రసాదం పెట్టారు, చాలా రుచిగా ఉంది. మేము కూడా అన్నప్రసాదానికి డొనేషన్ ఇచ్చేసి వచ్చామండి. ఎంతో ఎంతో కొంత ఇవ్వాలి కదా తినేసి వచ్చేస్తే. మిగతా వాళ్ళు కూడా ఇచ్చారు చాలామంది. ఇక్కడ చూసారా ఉపాలయాలు ఉన్నాయి. ఇది అయితే టైం అయిపోయిందని మూసేసి ఉంచారండి. మేము ఇంకా బయట నుంచే దండం పెట్టేసుకుని వచ్చేసాము. సో ఇక్కడైతే మంచినీళ్ళు ఇస్తున్నారండి. ఇది మాకైతే చాలా బాగా అనిపించింది. Thanks for watching. Bye everyone.